అసెంబ్లీలో జరిగినటువంటి ప్రజల మరి మాజీ మంత్రివర్యులు విద్యుత్ శాఖ మంత్రివర్యులైనటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడాన్ని జైత్యాల్ ప్రజల పక్షాన పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇవాళ ప్రతిపక్షమైన మరి అధికార పక్షమైన పది సంవత్సరాలకు ముందు కూడా తెలంగాణ రాష్ట్ర కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం కొట్లాడి తెచ్చింది మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ సమయంలోనైనా కూడా అధికారం ఉన్నా లేకున్నా కూడా ప్రజల గొంతుకై మాట్లాడేది బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఏమని మాట్లాడారు ప్రజల పక్షాన మరి రాష్ట్రంలో పడుతున్నటువంటి ప్రజలు అరికోస ఉన్నారు రైతులు అరికోస ఉన్నారు మహిళలకు ఇస్తా ఉన్న బంగారం ఏమైంది మహిళలకు ఇస్తా ఉన్న రెండు వేల ఐదు వందలు ఏమైనాయి మరి ఉద్యోగులకు ఇస్తాన హామీలు ఏమైనాయి అని చెప్పేసి మరి నిలదీస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన మరి నిలదీస్తే ఇవాళ ఆ మాట్లాడే గుర్తును మరి గుర్తు నొక్కే ప్రయత్నం చేసి ఇవాళ సస్పెండ్ చేసారు మీరు ఒక జగదీశ్వర్ రెడ్డి గారి గొంతు నొక్కిందేమో కానీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోర్టు దొరకలేరు ఏడాది హయంగా ప్రజలే చెప్తా ఉన్నారు మరి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మరి అమలు చేయాలని చేతగా అనేటువంటి దత్తమ్మ ప్రభుత్వం చెప్పుడేమో గొప్పలు మరి ఊరు గొప్ప పేరు దిబ్బ అనే విధంగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నది ఇవాళ అసెంబ్లీలో బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తప్పకుండా ప్రజల పక్షాన విడదీస్తారు మాట్లాడతారు బీసీల కోసం ఎస్సీల కోసం మెడల కోసం రైతన్నల కోసం ప్రతి ఒక్క అనగారిన వర్గం కోసం ఇలా టీఆర్ఎస్ నాయకత్వంలో గొంతుకై మరి ప్రజల పక్షాన గొంతుకై మాట్లాడతారు కాబట్టి అవన్నీ కూడా ఏమి చర్చకు రావద్దు ఏది మాట్లాడద్దు అని అంటే ఈ రేవంత్ రెడ్డి అటెన్షన్ డైవర్షన్ అనే ఒక మరి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ప్రజలకు మంచి పాలన అందించాలి మరి ప్రజలకు రైతుబంధు ఇవ్వాలి రుణమాఫీ ఇవ్వాలి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి నువ్వు ఇస్తాయన్నా హామీలే కదా ఇలా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలే కదా మా అసెంబ్లీలో ఇవాళ మా సభ్యులు అడుగుతూ ఉన్నారు అడిగితే మరి ఇదేనా ప్రజాస్వామికం మరి చెప్పేదేమో ప్రజాస్వామ్య పాలన అని చెప్తారు చేసే పనులేవో అప్రజాస్వామికంగా మరి అరెస్టు చేయడం అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా కార్యకర్తలు కులం బంగారం ఏదన్నంటే కేసులు పెట్టడం మరి రైతుల పక్షాన రుణమాఫీ రాలేదనంటే జైల్లో వేయడం ఇవి తప్ప మీకు ప్రజా పాలన అని చెప్పేసి పేరు పెట్టుకున్నారే తప్ప ప్రజలకు ఏమాత్రం కూడా మరి పాలన మంచి పాలన అందిస్తలేదు కేవలం దృష్టి మరల్చడానికి ప్రతిపక్షాల దృష్టి మరల్చాలి ప్రజల దృష్టి మరల్చాలి అని అంటే ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలి ఈ సస్పెన్షన్ మీదనే మొత్తం చర్చ జరుగుతుంది మరి ప్రజలకు ఇస్తానన్న హామీల గురించి మాట్లాడేవారు ఎవరు ఉండరు అని చెప్పేసి ఇలా మరి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు నువ్వు చేస్తా చేయలేని నిస్సహాయమేవి ఇలా రేవంత్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా మరి బిఆర్ఎస్ పార్టీవి కేసీఆర్ గారి రే విజయం అని చెప్పేసి సర్వేనా తేలితే ఇవాళ ఆ యొక్క సర్వేకు మరి ప్రజల యొక్క తిరుగుబాటుకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకో ఇంకోలు అయితే చచ్చిపోతారు గట్లా ప్రజలు కానీ రైతులు కానీ సంబంధ వర్గాల ప్రజలందరూ కూడా మరి ఆ యొక్క మరి షాక్ కూడా ఫస్ట్ ఎయిడ్ రేవంత్ రెడ్డి మరి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఏం మాట్లాడతా సాధకుడు కేసీఆర్ గారు ఉద్యమ కా ఉద్యమ నాయకుడైనటువంటి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని మరి మొన్న ఎంత నీచమైన మాటలు మాట్లాడిందో అని అంటే దీని పూర్తత్వం పాలన నిదర్శనం అసలు నీ సంస్కార హీనుడు అని చెప్పేసి దేవింది కానీ మేము ఒక్క మాట కూడా అవ్వలేదు నేను చేతనైతే పాలన నుంచి పనులు చేయను ఇచ్చిన హామీలను నిలబెట్టుకోనంటే నీకు చేత కాక కేసీఆర్ గారిని తిట్టుడు కేటీఆర్ గారిని తిట్టడు మరి కవిత తిట్టడు హరీష్ రావు గారిని తిట్టుడు ఏమైనా మాట్లాడితే మరి మంచి వచ్చినటువంటి టేబుల్ మెడలేసుకుంటాం గుడ్లు తీస్తాం మరి ఇదే పని తప్ప కేసీఆర్ గారిని అంత పెద్ద మనుషులు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు తప్ప పాలన చేయడం వస్తే నాలుగు కోట్ల ప్రజలకు ఎక్కడ ఆపలేదు ఇప్పుడు ఇస్తానే ఉన్న అడిగారు పోతే మాకు ఎక్కడైంది పూర్తిగా అడిగారు మహిళలకు గెల మహిళలు చాలా మంది పెళ్లి లేసారు పొలం బంగారం ఇవ్వలేదని చెప్పేసి అడుగుతా ఉంది వాళ్ళ గొంతు నొక్తావా ఎంతమంది గొంతు నొక్తాను జగదీశ్వర్ రెడ్డి గారి గొంతు నొక్కుతే వాళ్ళ ఇంతమంది గొంతులు వేస్తాయి ఆల్రెడీ నీ మీద తిరగబడ్డాయి మరి వెంటనే మరి జగదీశ్వర్ రెడ్డి గారి పైన వేసినటువంటి సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం 何